Audio Jungle.
భారతీయ సాంస్కృతిక చరిత్రను చూసినట్లయితే కొన్ని వేల సంవత్సరాల ఘన చరిత్ర కలిగినటువంటిది మన సనాతన ధర్మం, హైందవ ధర్మం. ఇన్ని వేల సంవత్సరాలుగా అనేక ఆధ్యాత్మిక సాధనలు, అనేక విధాలైనటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు మన చరిత్రలో అనేకమున్నాయి. మన శాస్త్రాలను అనుసరించి కార్తీక మాసానికి చాలా విశిష్టత ఉంది. ముఖ్యంగా ఈ ఋతువుని శరద్ ఋతువు అంటారు. శరద్ ఋతువులో ఆశ్వీజ మాసము, కార్తీక మాసము రెండు మాసాలు చాలా విశిష్టమైనటువంటి మాసాలు. ఆశ్వీజ మాసంలో అమ్మవారికి మనకి దసరా శరన్నవరాత్రులు ఆశ్వీజ మాసంలో వస్తాయి. తర్వాత కార్తీక మాసం అయ్యవారైనటువంటి పరమేశ్వరునికి, సాక్షాత్తు పరమేశ్వరునికి ప్రీతికరమైనటువంటి మాసం. అటువంటి కార్తీక మాసంలో ఈరోజు కడప నగరంలోని హిందూ సమాజం అంతా కూడా, అన్ని హిందూ ధార్మిక సంస్థలు, హిందూ సమాజం అంతా కూడా ఒక ముఖ్యమైనటువంటి, చాలా ఉన్నతమైనటువంటి, ఉత్కృష్టమైనటువంటి సంకల్పాన్ని తీసుకున్నాయి. ఏమిటి అంటే, ఈ కార్తీక మాసంలో మన హిందూ సమాజం అంతా కూడా మన శాస్త్రాలను అనుసరించి మన సనాతన ధర్మాన్ని అనుసరిస్తున్నటువంటి అన్ని కులాల వారిని, ప్రతి ఒక్కరిని కూడా, సనాతన ధర్మం ఆచరించేటువంటి అన్ని కులాల వారిని ఒకచోటకు చేర్చి మనము కలిసి భోజనం చేయాలి. ఆధ్యాత్మికమైనటువంటి, సాంస్కృతికమైనటువంటి ఈ కార్యక్రమం కడప హిందూ సమాజం అంతా కలిసి జరుపుకోవాలి అని సంకల్పించడం జరిగింది. అందులో భాగంగా నవంబర్ 16వ తేదీ, ఈ నెల 16వ తేదీ ఆదివారం నాడు ఒక విశిష్టమైనటువంటి ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మన కడప నగర శివారులోని శ్రీ లలితా పంచాయతన దేవాలయం చిన్మయ మిషన్ కడప ఎదురుగా ఉన్నటువంటి ప్రాంగణంలో ఉదయం 6 గంటల నుంచి, ఉదయం 6 గంటలకు పరమేశ్వరునికి మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం ఉంటుంది 6 నుండి 8 వరకు. తర్వాత కళ్యాణోత్సవం జరిగేటువంటి ప్రాంగణం దగ్గర గోమాత పూజ ఉంటుంది 8 గంటలకు. 8:30 గంటలకు శివపార్వతుల కళ్యాణోత్సవం, శ్రీ విద్యా శ్రీకంఠేశ్వర స్వామివారి కళ్యాణోత్సవం చాలా అంగరంగ వైభవంగా జరగబోతుంది. 8:30 గంటల నుండి 10:30 గంటల వరకు కూడా 2 గంటల సమయం పాటు అనేక మంది స్వామీజీలు విచ్చేస్తూ ఉన్నారు. 10:30 గంటల నుండి స్వామీజీల ఆధ్యాత్మిక ప్రవచనాలు ఉంటాయి. ప్రముఖులు, పెద్దలు, హిందూ సమాజంలోని పెద్దలు, అన్ని హిందూ ధార్మిక సంస్థల ప్రతినిధులు అందరూ కూడా విచ్చేస్తూ ఉన్నారు.
తర్వాత 12 గంటల నుండి సాంస్కృతిక కార్యక్రమాలు, వనభోజన కార్యక్రమం మొదలవుతుంది. ఇక్కడ విశిష్టత ఏమిటి అంటే కనీసం 10,000 నుండి 20,000 మంది భక్తులు వచ్చినా సరే వనభోజన కార్యక్రమాన్ని విస్తృతంగా ఏర్పాటు చేయటం జరుగుతుంది. దాదాపు 20 కౌంటర్ల పైన వనభోజన కార్యక్రమం. అదేవిధంగా కళ్యాణోత్సవానికి కూడా 30,000 చదరపు అడుగుల ప్రాంగణాన్ని సిద్ధం చేయటం కూడా జరిగింది. అలా సాయంత్రం 3:30-4 గంటల వరకు కూడా అనేక కార్యక్రమాలు ఉంటాయి. కాబట్టి కడప చుట్టుపక్కల ఉన్నటువంటి మండలాల్లోనూ, కడప జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి హిందూ బంధువులందరికీ కూడా నేను చెప్పేది ఏమిటి అంటే, ఇది మన సంస్కృతిని పరిరక్షించాలి. మనంతా కూడా సమైక్యంగా కూడా ఇక్కడ మన ధర్మాన్ని ఆచరించాలి. మన మధ్య ఎటువంటి భేదాలు లేకుండా, మన మధ్య ఎటువంటి అంతరాలు లేకుండా అన్ని వర్గాలు, సమాజంలోని అన్ని కులాల వారు, అన్ని వర్గాలు, హైందవ సమాజం అందరికీ కూడా హిందూ కార్తీక వనభోజన కమిటీ తరపున ఇక్కడ హిందూ కార్తీక వనభోజన కమిటీలో అనేక ధార్మిక సంస్థలు ఉన్నాయి. ఇక్కడ చిన్మయ మిషన్ కడప కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ గణేష ఉత్సవ సమితి కడప జిల్లా, కడప జిల్లా అఖిల భారత అయ్యప్ప దీక్షా ప్రచార సమితి, శ్రీ మహాదేవుని మహాశోభాయాత్ర కమిటీ, అయోధ్య శ్రీరామ శోభాయాత్ర కమిటీ, ఇలా అన్ని ధార్మిక సంస్థలన్నీ కూడా హిందూ ధార్మిక సంస్థలు ఇందులో చాలా చురుకుగా పాల్గొంటూ వారి వంతు కృషిని చేస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలి అని చెప్పేసి దాతలు ఎంతోమంది కూడా ఇక్కడ నా పక్కన ఉన్నటువంటి వారు పిచ్చిరెడ్డి గారు అందరికీ కూడా భోజనానికి అయ్యేటువంటి ఖర్చునంతా కూడా వారు అందజేస్తున్నారు. ఇక్కడ ఇక ధార్మిక సంస్థ పెద్దలందరూ కూడా ఇక్కడ మీరు చూస్తే వీరందరూ కూడా గత నెల రోజులుగా విస్తృతమైన ఏర్పాట్లు చేస్తున్నారు. మీరు ఇప్పుడు ఒకసారి ప్రాంగణం వైపుకి మీడియా ప్రతినిధులు సోదరులు మీరు కనుక చూపిస్తే ఒక పెద్ద ప్రాంగణాన్ని కూడా ఇక్కడ సిద్ధం చేయటం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ హిందూ బంధువులు ఆదివారం గుర్తుపెట్టుకొని ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు జరిగే ఈ మరొక హైందవ శంఖారామలాగా ఈ హిందూ సాంస్కృతిక కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ భక్తి ప్రవర్తనతో ఆ పరమేశ్వరుని యొక్క పాదాల చెంత మనసును లగ్నం చేసి పాల్గొనాలని మనసారా ప్రార్థిస్తూ హర హర నమః పార్వతీ పతయే, హర హర మహాదేవ శంభో శంకర.
ఇచ్చేసిన ఆత్మీయ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రముఖులందరికీ ప్రణామాలు తెలియజేసుకుంటూ, మనం ఆంధ్రప్రదేశ్లో మనం తెలుగు రాష్ట్రాలు విభజన జరిగిన తర్వాత, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత ఆంధ్రప్రదేశ్కి ఆంధ్రప్రదేశ్ గణేష్ ఉత్సవ సమితి అనే ఒక గొప్ప కమిటీని ఏర్పాటు చేయటం జరిగింది. వారి నుంచి ఉద్భవించిన మనసులోంచి వచ్చిన మాటని మనం మొట్టమొదటిగా మన రాష్ట్రంలో అన్ని మాసాల్లోకెల్లా కార్తీకం అనేది చాలా విశిష్టమైనది. ఇందులో శివకేశవులు ఇద్దరికీ కూడా ఎంతో పుణ్య ఫలితాలను ఒక్కసారి నామస్మరణ చేసినా కూడా 365 రోజులు నామస్మరణ చేసినంత, ఒక్క దీపం ప్రదోష కాలంలో వెలిగించిన తర్వాత 365 రోజులు వెలిగించినంత ఫలితాన్ని భగవంతుడు మనకు సరళీకృతమై అందిస్తున్న కారణంగా సహజంగా సమాజంలో ఇన్ని వేల సంవత్సరాలుగా అనేక రకాల కుల సంఘాల వనభోజనాలు జరుగుతున్న విషయం పరిపాటి. కానీ హిందూ సమాజాన్నంతా ఏకతాటి మీదకి తీసుకుని వచ్చి ఒక గొప్ప సంకల్పంతో, దృఢమైన నిశ్చయంతో అన్ని కులాల వారిని ఏకతాటి మీదకి తీసుకుని వచ్చి మన సమాజం యొక్క ఔన్నత్యాన్ని, మన సంస్కృతి యొక్క ఔన్నత్యాన్ని పూర్తి స్థాయిలో ముందుకు తీసుకుని వెళ్ళాలి అని చెప్పిన పెద్దల సమాలోచనతో కడప నగరంలో మనం ఈ కార్యక్రమాన్ని హిందూ కార్తీక వనభోజనం అనే కార్యక్రమాన్ని తలపెట్టిన వెంటనే గణేష్ ఉత్సవ సమితి వారు ప్రపోజల్ చేయంగానే పూజ్య తురీయానంద సరస్వతి స్వామి వారు నడుం బిగించి ఈ కార్యక్రమానికి కాషాయ దళాన్ని కూడా కలిపితే గనక ఎంతో శోభాయమానంగా దేదీప్యమానంగా కార్యక్రమం జరుగుతుంది అని చెప్పి సమాలోచన చేసి సమాజంలో ఏదైతే అనేక ధార్మిక సంస్థలు ఉన్నాయో అందరినీ కలుపుకొని, సహజంగా ప్రతి ఒక్క ధార్మిక సంస్థ ఒక్కొక్క కార్యక్రమం చేస్తూ ఉండటం వల్ల ఎన్నో రకాల ఒడిదుడుకులకు లోనవుతూ ఎన్నో రకాల ఇబ్బందులుగా ఉన్నా కూడా అందరినీ ఏకతాటి మీదకి తీసుకొని రావాలి అని చెప్పిన అందరితో మాట్లాడి అందరినీ ఒక చోటికి తీసుకొని వచ్చి అందరము కలిసి భారీ స్థాయిలో, అంటే మనం ఒక కడప నగరమే కాకుండా చుట్టుపక్కల గ్రామాలన్నింటినీ కూడా ఇటు రాజంపేట వరకు ఇటు మైదుకూరు వరకు కూడా ప్రచారం చేసి ఆయా గ్రామాల్లో ఉండే గ్రామ ప్రజలందరినీ కూడా ఈ వనభోజ కార్యక్రమానికి విచ్చేసి జయప్రదం చేయవలసిందిగా కోరటమైనది. ఈ కార్యక్రమంలో పరమపూజ్య సాధు సంతులతో కూడా ఒక గొప్ప నియమాలను మనం సహజంగా సనాతన ధర్మంలో అనేక నియమాలు మనకు వర్తింపచేసి ఉన్నాయి. భగవంతుడు వాటిని మన స్థాయికి దించుకుంటూ వస్తూ ఆయన స్థాయిని తగ్గించుకుంటూ ఒక్కసారి నా నామస్మరణ చేసినా చాలు అనే ఎంత చిట్ట చివరి స్థాయికి వచ్చాడో ఆ విధంగా అలాంటి యొక్క కార్తీక మాసం యొక్క విశిష్టతని ఆ వారి ద్వారా సమాజానికంతా తెలియచేసి హిందూ సమాజం అంతా ఎన్నో ఔన్నత్యంగా మళ్ళీ వారి వారి స్థాయిని పెంచుకుంటూ వారి వారి భక్తి ప్రపత్తులను పెంచుకొని వారు జీవితంలో ఏదైతే కోరుకుంటున్నారో వాటికి సఫలీకృతం అయ్యేటట్లుగా వారి ఆశీర్వచనాలు ఇవ్వటానికి వారు సిద్ధంగా మనం కోరంగానే ఇక్కడికి విచ్చేస్తామని చెప్పటము, ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవటం ఒక గొప్ప పరిణామంగా మనం తెలియచేయవచ్చు. దీనికి అన్ని సంస్థలు కాకుండా ధార్మిక సంస్థ అయిన విశ్వ హిందూ పరిషత్, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ కూడా కలిసి వచ్చి మేము కూడా దీంట్లో పనిచేసి ఈ స్థాయిని మనం ఎప్పటికీ ఒక్కసారిగా కాకుండా ఇది చిరస్థాయిగా జరిగేటట్లులాగా ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. స్వామీజీ ముందుగా చెప్పిన ప్రకారం నెల రోజుల నుంచి మనం కష్టపడుతూ సమాజాన్నంతా ఏకతాటి మీదకి తీసుకురావటానికి ప్రయత్నం చేస్తున్నాము. ఇందులో శ్రీవారి సేవకులు కూడా పూర్తి స్థాయిలో వారి సహాయ సహకారాలు అందజేస్తామని చెప్పటము, ఎంతోమంది కాలేజెస్ నుంచి స్టూడెంట్స్, ఎన్సీసీ, ఎన్ఎస్ఎస్ స్టూడెంట్స్ను మరియు ఎయిర్ ఫోర్స్ స్టూడెంట్స్ను కూడా తీసుకొని వచ్చి వారి సేవల ద్వారా విచ్చేసిన ప్రతి ఒక్క భక్తునికి చిట్ట చివరి భక్తుని వరకు కూడా అన్నప్రసాద వితరణ జరగాలని చెప్పని పిచ్చిరెడ్డి గారి గొప్ప సంకల్పంతో మనకు ముందుకు తీసుకొని వెళ్ళటం జరుగుతూ ఉంది. ఇంత గొప్ప కార్యక్రమానికి మాకందరికీ ఆ పరమాత్ముడు ఆశీస్సులు అందించి మా చేత జరుపుకున్నందుకు వారి పాదపద్మాలకు సాష్టాంగ ప్రణామాలు, సహస్రకోటి వందనాలు తెలియచేసుకుంటున్నాము. హరి ఓం. దీని ద్వారా మీరందరూ అట్టడుగు స్థాయి హిందూ సమాజం వరకు ఈ కార్యక్రమాన్ని మీ ద్వారా తీసుకుని వెళ్ళి ప్రతి ఒక్క హిందూ బంధువు ఇందులో పాల్గొని వారు కూడా సఫలీకృతులై వారి జీవితంలో ఉన్నత స్థానానికి చేరుకునేటట్లుగా చూడవలసిందిగా మనపూర్వక విన్నపాన్ని మీడియా మిత్రులకు తెలియజేస్తున్నాను. హరి ఓం.